ప్రజల సహకారంతో మరికొద్ది రోజుల్లోనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని, రాగానే యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తామని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ యువతకు హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్ తో కలిసి నెల్లూరు సిటీ నియోజకవర్గ 5 డివిజన్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు అడుగడుగునా కూడా హారతులు పట్టి జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లో పర్యటిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆదరణ అనూహ్యంగా ఉందని, ఎందుకంటే నేను చేసిన అభివృద్ధిని వాళ్లే నాకు గుర్తు చేస్తూ ఉండటం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో జాకీర్ హుస్సేన్ నగర్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రజల యొక్క ఆదరణ అనేకంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ వేసిన రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వీటన్నిటిని ఈరోజు వాళ్ళే గుర్తు చేస్తున్నారు. నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఇక్కడున్న ఎక్కువ మంది యొక్క ఆర్థిక స్థితి కూడా తక్కువ, సగటు ఆదాయం చాలా చాలా తక్కువ. ఇక్కడ ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ ఆర్థిక స్థితిని పెంచేదానికి ఖచ్చితంగా ప్రభుత్వమే చేయూతనివ్వాలి, సంక్షేమాలు చేయాలి. సంక్షేమాలతోటే వీళ్ళ యొక్క ఆర్థిక స్థితిని పెరిగేటట్టుగా ఎడ్యుకేషన్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ ఖచ్చితంగా దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. 2014 నుంచి 19 దాకా మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్కిల్ డెవలప్మెంట్కి ప్రత్యేకంగా యాక్చువల్గా ఒక సెల్ పెట్టి ప్రతి జిల్లాలోనూ ఈ స్కిల్ డెవలప్మెంట్ని స్పెషల్ డ్రైవ్ ఇంజనీరింగ్ కాలేజీలో చేయించారు. అదేవిధంగా మహిళలకు కూడా యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్కి ప్రత్యేకంగా చేశారు. అది చేయటం వల్ల ఎన్నో లక్షల మంది యాక్చువల్గా వివిధ ఉద్యోగాల్లో చేరారు. ఎప్పుడైనా వాళ్ళు మంచి ఉద్యోగాల్లో చేరితే లేదా వాళ్ళు ఏదైనా సొంతగా వ్యాపారాలు చేసుకుంటే తప్ప ఆర్థిక స్థితి మారదు. సంక్షేమాలు చేయాలి. సంక్షేమాలతోటే వాళ్ళ యొక్క సగటు ఆదాయం పెరిగేటట్టుగా చేయటం ముఖ్య లక్ష్యం. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మీ అందరి యొక్క సహకారంతో ఖచ్చితంగా యువత ఎవరైతే ఉండారో యువత నిరాశ చెందకుండా, ఎందుకంటే ఎక్కడ పోయినా నేను యువత అంటున్నానంటే నేను ఎంబీఏ చదివాను సార్, ఎంసీఏ చదివాను సార్, డిగ్రీ చదివాను సార్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివాను, నాకు ఉద్యోగం రాలేదు అని నిరాశ చెందుతున్నారు. ఎప్పుడైతే నిరాశ చెందుతారో వాళ్ళు అడ్డదారులు పోతారు. కాబట్టి ఎప్పుడు హోప్ ఉండాలి. హోప్ ఉండాలంటే ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం ఇండస్ట్రీస్ తెప్పించాలి, ఇండస్ట్రీస్ చేయాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి విదేశాల్లో ఉండే ఇండస్ట్రీస్ని పిలిపించడం, ఈయన పోవటం, అక్కడ వాళ్ళతో కూర్చొని మాట్లాడటం, మీరు రండి, మీకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తాం, ల్యాండ్ ఇస్తాం, కరెంటు సబ్సిడీ.